నమస్తే. భారతీయ జనతా పార్టీకి కేవలం ఉత్తరాదిలోనే పట్టుంది, దక్షిణ భారతదేశం అంతా ప్రాంతీయ పార్టీలదే హవా అని చెప్పేసి ఆరంభంలో కొన్ని విశ్లేషణలు వచ్చాయి. కొంతమంది రాజకీయ పండితులు కూడా అదే మాట చెప్పారు. అయితే దీన్నే ఒక ఛాలెంజ్గా తీసుకున్నారు ప్రధాని మోదీ. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి యువ నేతలు, ముఖ్యంగా అన్నామలై, తేజస్వి సూర్య, బండి సంజయ్ ఇటువంటి వారిని ఉపయోగించుకొని ప్రజలలోకి బలంగా దూసుకు వెళ్ళాలని ప్రయత్నిస్తూ ఉన్నారు, ప్రయత్నించారు కూడా. ఎందుకంటే కేంద్రంలో మరోసారి అధికారంలోకి రావడమే కాదు, నాలుగు వందల ప్లస్ టార్గెట్గా భారతీయ జనతా పార్టీ తన నినాదంగా చెబుతోంది. సో చెప్పడమే కాదు, అందుకు తగ్గట్లుగా వ్యూహాత్మకంగా ముందుకు సాగుతోంది. ముఖ్యంగా ద్రవిడవాద రాజకీయాలు బలంగా ఉన్నటువంటి తమిళ గడ్డపై గట్టిగానే కొడతామంటోంది ఈసారి భాజపా. తమిళనాట దశాబ్దాలుగా ఎప్పుడూ లేని విధంగా బీజేపీ ప్లాన్ చేసింది. బలమైన కూటమిగా ఎన్నికల్లో సత్తా చాటేందుకు సిద్ధమవుతోంది. దేశంలో ఎక్కడా లేని విధంగా శతాధిక పార్టీలు ఉన్నాయి ఒక్క తమిళనాట. ఒక్కో కూటమిలో పదికి పైగా పార్టీలు ఉండటమే ఇక్కడ సర్వసాధారణం. మినిమం ఐదు పార్టీలు కూడా కలిసి కూటమిగా ఎన్నికల బరిలో తలపడుతూ ఉంటాయి. ఎన్నికలన్నాక కూటములు, కూటమి అన్నాక పార్టీలు ఉండటం సహజం. అనేక ఈక్వేషన్స్తో మరిన్ని పార్టీలతో కలిసి వెళ్ళక తప్పదు ఒక్కోసారి. తమిళనాట ఒక్కసారి కాదు, దశాబ్దాలుగా ఇదే జరుగుతోంది. ఇక్కడ పార్టీల పేర్లలో ద్రవిడ అన్న పదం సెంటిమెంట్గా చూస్తూ ఉంటారు. ఒకప్పుడు ద్రవిడవాదం బలంగా ఉండేది తమిళనాట. ఇప్పుడు కాస్త సోషల్ మీడియా దయ వల్ల, అవేర్నెస్ వల్ల తెలుసుకుంటున్నారు, నిజాలు తెలుసుకుంటూ ఉన్నారు. రాజకీయ పార్టీలు ఇప్పుడు కూడా ఆ ద్రవిడవాదాన్ని వాడుకుంటూ వారి అవసరాల కోసం ఆ సెంటిమెంట్ని కొనసాగిస్తూ ఉన్నాయి. దశాబ్దాల పాటు కరుణానిధి నేతృత్వంలో నడిచినటువంటి డిఎంకే, జయలలిత లీడ్ చేసినటువంటి ఏఐఏడీఎంకే, ఆ తర్వాత ఆ ఇద్దరూ లేని ఆ పార్టీల్లో కూడా పొత్తులు, అందులో అనేక పార్టీలు కూటమిలో బరిలోకి దిగిన పరిస్థితి. ఇలాంటి పరిస్థితి ఉన్న తమిళనాడులో గట్టిగా కొట్టాలనేది భారతీయ జనతా పార్టీ ఆలోచన. అందుకు ఎన్నికలు సమీపించిన సందర్భంలో ఇప్పటికిప్పుడు అనుకున్న ఆలోచన కాదు, గడిచిన కొన్నేళ్లుగా ప్లాన్ ప్రకారం పార్టీని బలోపేతం చేసుకుంటూ వస్తోంది బీజేపీ. ప్రధాని నరేంద్ర మోదీ తమిళనాడు అభివృద్ధిపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. ఇటీవల పదికి పైగా పర్యటనలు చేసి సుమారుగా ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏఐడిఎంకేతో కలిసి పొత్తులో బరిలోకి దిగినటువంటి బీజేపీ సక్సెస్ కాలేకపోయింది. రెండు వేల పద్నాలుగులో కన్యాకుమారి అనే ఒక్క సీట్లో మాత్రమే గెలిచింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో బోణి కూడా కొట్టలేకపోయింది. రెండు వేల ఇరవై ఒకటి అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం నాలుగు స్థానాల్లో బీజేపీ విజయం సాధించింది. ఆ తర్వాత బీజేపీ బలోపేతంపై దృష్టి పెట్టింది. ఐపీఎస్ అధికారి అన్నామలై వీఆర్ఎస్ తీసుకొని పార్టీలో చేరారు. పార్టీ చీఫ్గా అవకాశం ఇచ్చింది అధిష్టానం. అక్కడి నుంచి కూడా మొత్తం మారిపోయింది. ద్రవిడవాదం బూచిగా చూపించి రాజకీయం చేస్తున్నాయంటూ ద్రవిడవాద పార్టీలపై పోరాటం, హిందుత్వ విధానాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళడంలో పార్టీ మంచి ఫలితాలను సాధించగలిగిందనే చెప్పాలి. అలాగే డిఎంకే అధికారంలోకి వచ్చాక జరిగిన అవినీతి చిట్టా విడుదల చేయటాల్లో అన్ని వర్గాలను టచ్ చేసింది బీజేపీ. ఇక ప్రతిపక్ష ఏఐడిఎంకేలో ఓపీఎస్, ఈపీఎస్ ఈ వర్గాల మధ్య ఉన్న పోరుతో బలహీనంగా ఉంది ఆ పార్టీ. ఓపీఎస్ పార్టీ నుంచి బహిష్కరణకు గురయ్యారు. ఓపీఎస్ ప్రస్తుతం బీజేపీతో ఉన్నారు. ఈ పరిస్థితుల్లో లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటాలని బీజేపీ గట్టిగానే పనిచేస్తోంది. తమిళనాడులో ఇప్పటివరకు ప్రాంతీయ పార్టీల కూటమి ఏర్పాటు చేసి జాతీయ పార్టీలైన కాంగ్రెస్, బీజేపీలకు కొన్ని సీట్లు కేటాయించే పరిస్థితి ఉండేది. గత ఎన్నికల్లో ఏఐడిఎంకే బీజేపీకి ఐదు లోక్సభ స్థానాలను కేటాయించింది. ఇప్పుడు బీజేపీ కూటమిని ఏర్పాటు చేసి ప్రాంతీయ పార్టీలకు సీట్లు కేటాయిస్తోంది. పుదుచ్చేరి ఒక ఎంపీ స్థానం, తమిళనాడులో ముప్పై తొమ్మిది స్థానాలు ఉండగా ఇరవై స్థానాల్లో బీజేపీ పోటీకి సిద్ధమవుతోంది. తమిళనాడులో వన్ ఇయర్ సామాజిక వర్గ ఓటు బ్యాంకు బలంగా ఉన్నటువంటి పీఎంకేకు పది స్థానాలు కేటాయించింది బీజేపీ. ఓపీఎస్కు రెండు, టీడీవీ దినకరన్ ఏర్పాటు చేసిన ఏఎంఎంకేకు మూడు స్థానాలు, తమిళ మానిల కాంగ్రెస్ టీఎంసీకి రెండు స్థానాలు, విద్యా సంస్థల అధినేతలకు మరో రెండు స్థానాలు ఇవ్వగా మిగిలిన స్థానాల్లో బీజేపీ బరిలో నిలవబోతోంది. తమిళ పార్టీల పంచన చేరి ఇచ్చినన్ని సీట్లతో సర్దుకుపోయే పరిస్థితి నుంచి బీజేపీ సొంతంగా కూటమిని ఏర్పాటు చేయటం ఇప్పుడు తమిళనాట రాజకీయాల్లో సంచలనంగా మారింది. అలాగే ఈ నేలపైన అన్నామలై అనే ఒక శక్తి మహాశక్తిగా మారి విజృంభిస్తున్నాడనే చెప్పాలి. తాను చేసిన యాత్రలు కావచ్చు, ఇస్తున్న స్పీచ్లు కావచ్చు, స్టూడెంట్స్తో మాట్లాడే విధానాలు, ఇవన్నీ కూడా చిన్నపిల్లల నుంచి పెద్దల దాకా ప్రతి ఒక్కరిని కూడా ఆలోచింపజేస్తున్నాయి, అట్రాక్ట్ చేయగలుగుతున్నాయి. చాలామంది అనుకుంటున్నారు తమిళనాడు ముఖ్యమంత్రిగా అన్నామలై ఏదో ఒక రోజు వస్తారు అని. కానీ అసలు విషయం ఏంటంటే భారత ప్రధానిగా ఉండవలసినటువంటి లక్షణాలు అన్నామలైకి పుష్కలంగా ఉన్నాయి అనేది కూడా బలంగా ఇక్కడ మనం నమ్మాల్సిన విషయం. ఆయన వీడియోస్, ఆయన తాలూకా కార్యాచరణ, ఆయన సునిశితంగా అబ్జర్వ్ చేస్తే ఇదే ఎవరికైనా సరే తేటతెల్లమవుతుంది. మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. జై హింద్, జై భారత్. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.